హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా టేస్టీగా పదిహేను ఇరవై నిమిషాల్లో sambar rice ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం కూర విడివిడిగా వండే పని లేకుండా ఇలా sambar rice చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. వారంలో రెండు మూడు సార్లు చేసినా కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్సుల్లో కూడా సూపర్ ఉంటుంది టేస్ట్. ముందుగా అరగంట సేపు నానబెట్టి పెట్టుకున్న ఒక గ్లాసు బియ్యం, అర గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. ఈ రెండింటిని ఆల్రెడీ నేను ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అరకప్పు క్యారెట్, అరకప్పు బీన్స్, ఒక మీడియం సైజు బంగాళదుంపని ఇలా పీలు తీసేసి ముక్కలుగా కట్ చేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగపప్పు, టేస్ట్ తగినంత సాల్టు. మనం పప్పు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళే పోస్తున్నాను. ఒక గ్లాస్కి మూడు గ్లాసుల దాకా నీళ్ళు అనేది పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకి అడుగు అనేది ఎక్కడ అడుగంటదు. కావాలంటే కొద్దిగా నీళ్ళు అనేది మీరు యాడ్ చేసుకోండి. పప్పు కానీ అన్నం కానీ మెత్తగా ఉడికిపోయాయి. అలాగే వేసిన పప్పు, క్యారెట్ అన్నీ బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర ఇవి వేసుకొని కొద్దిగా చుటపటలాడిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, ఒక మీడియం సైజు ములక్కాడని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
ఇలా ములక్కాడల్ని మనము ఆయిల్లో మగ్గించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఫ్రోజన్ బఠానీ తీసుకున్నాను. మీ దగ్గర నార్మల్ బఠానీ ఉంటే కుక్కర్లోనే ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాలను ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు కొద్దిగా మెత్తబడేందుకు కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం పప్పు ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసాము, చూసుకొని వేసుకోవాలి. అలాగే రెండు చిటికెళ్ళ ఇంగువ వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
టమాటాలు ఇలా పూర్తిగా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఫుల్ టీ స్పూన్ దాకా సాంబార్ పొడి, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మసాలాలు మాడిపోకుండా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉసిరికాయ సైజు నుంచి తీసిన రసం అనేది, చింతపండు రసం అనేది వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఇందులోకి నేను టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా నీళ్ళు అనేది పోస్తున్నాను. పప్పు ఉడికించుకునేటప్పుడు మనం కరెక్ట్గా నీళ్ళు అనేది యాడ్ చేసాం కదా, ఇక్కడ ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఇది రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు, అంటే చింతపండు పులుసు అనేది కొద్దిగా ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ పప్పు ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. టేస్ట్ ఇంకా బాగుండటం కోసం నేను ఒక టీ స్పూన్ దాకా బెల్లం పొడి అనేది యాడ్ చేస్తున్నాను. మీకు బెల్లం కనుక నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ మీరు ఉడికించుకునేటప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు ఏదైనా తగ్గినా కొద్దిగా వేడి నీళ్ళు అనేది పోసుకోండి, సరిపోతుంది.
ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోపు ఒక చిన్న పోపు అనేది వేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని హీట్ చేసుకున్నాక కొద్దిగా జీడిపప్పు పలుకులు, ఒక ఎండుమిరపకాయ వేసుకొని జీడిపప్పు పలుకులు కొద్దిగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. పోపు వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉడుకుతున్న సాంబార్ రైస్లోకి కొద్దిగా కొత్తిమీర తరుగు, మనం ముందుగా వేయించి పెట్టుకున్న పోపు కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
చాలా ఈజీ అండ్ టేస్టీగా పదిహేను నిమిషాల్లో sambar rice ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. అన్నం సపరేట్గా, కూర సపరేట్గా వండే పని లేకుండా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఈ సాంబార్ రైస్లోకి కొద్దిగా వడియాలు కానీ లేదా అప్పడం కానీ ఇలా నంచుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.